వైద్యాన్ని దేవుళ్లా భావించే ప్రజలు ఇప్పుడు ఆసుపత్రి అంటేనే బెంబేలెత్తిస్తున్న పరిస్థితి. కాసులుంటే చాలు కాళ్ళ దగ్గరికి వచ్చే వైద్యం. ఉన్న రోగాలతోనే ప్రజలు భయపడిపోతుంటే కాగితాల మీద కొత్తగా తయారవుతున్న రోగాలను చూసి రోగుల గుండెలను బాదుకుంటున్నారు. కాసింత వైద్యం వస్తే చాలు లక్షల్లో సంపాదించి కూడబెట్టుకోవచ్చని కొందరి ఆలోచన. వైద్య పరీక్షలో తప్పుడు రిపోర్ట్ ఇచ్చి ఓ రోగి ప్రాణాలతో చెలగాటమాడిన ఓ ఆసుపత్రి తీరు ఇది.
బయట పోగానే మారిందంటే నువ్వు బయట నాకు సంబంధం లేను.
అంత నమ్మినో నా దగ్గర వేపిస్తా.
బ్లడ్ శాంపిల్ నేను ఇయ్యనని చెప్పినా, నేను ఇప్పిస్తానే అయిపోయాను.
మరి నువ్వు బయటకే పోతే నేను చేయమంటావు మరి?
బ్లడ్ శాంపిల్ నేను మీ దగ్గర కాదు బయట ఇద్దామని, మీ దగ్గర బయట ఇద్దాం.
డైరెక్ట్ నాకు ఇచ్చేసి.
చిన్నారికి డెంగ్యూ ఉందని రిపోర్ట్ తయారు చేశారు. అనుమానం వచ్చిన కుటుంబ సభ్యులు మరో చోట టెస్ట్ చేయించారు. నెగటివ్ రిపోర్ట్ వచ్చింది. ఇదే మీ డ్రామా అంటూ నిలదీసిన చిన్నారి కుటుంబ సభ్యులు ఆసుపత్రి ముందు ఆందోళన చేశారు. నేను చేసినప్పుడు పాజిటివ్ వచ్చింది, సాయంత్రానికి తగ్గిపోవచ్చని బుకాయింపు సమాధానమిచ్చిన యాజమాన్యం.
ఇలాంటి ఎన్ని మోసాలు జరుగుతున్నాయి ఏంది అసలు? టెస్ట్ వాళ్ళ దగ్గర ఉన్నది లేనట్టు లేని ఉన్నట్టు ఎట్లా ఇవ్వడం ఏంది? నా బాబుకు డెంగ్యూ జ్వరం ఉందని నాకే ఏమన్నా ప్రాబ్లం ఉండొచ్చి ఇప్పుడు నేను కింద పడిపోదు సార్. ఇప్పుడు నేను హార్ట్ స్ట్రోక్ ఉంటే నేను అడ్డం పడు డెంగ్యూ జ్వరం అంటే ఏంది? బయటకు పోతే ఎన్ని పైసలు అవుతుంది నేను చూస్తున్నా. ఇప్పుడు మేము అడ్మిట్ అంతే.
మీరు ఎప్పుడు అడ్మిట్ అయ్యారు? అడ్మిట్ కాలేదు.
15 తారీఖు నాడు వచ్చి ఓపీ తీసుకొని ఓపీ మీద వెళ్ళినా. ఈ రోజు కూడా మళ్ళీ తగ్గలే సార్ అని వెళ్ళిన నేను కావాలని చెప్పిండు.
రంగారెడ్డి జిల్లా మాడ్గుల మండలం కొలుకులపల్లి గ్రామానికి చెందిన మహేష్, మహేశ్వరి దంపతులు 2 ఏళ్ల కుమారుడు శ్రీహాన్స్ కు జ్వరం రావడంతో నల్గొండ జిల్లా చింతపల్లి మండలం మాల్ గ్రామంలో లావుక్యశ్రీ ఆసుపత్రికి తీసుకెళ్లారు. వైద్య పరీక్షలు చేసిన వైద్యులు డెంగీ జ్వరం వచ్చిందని, బాలుడికి సీరియస్ ఉందని వెంటనే హాస్పిటల్లో జాయిన్ కావాలని సూచించారు. దీంతో బాలుడికి అంత సీరియస్ ఏమీ లేదని భావించిన కుటుంబ సభ్యులు వైద్యులపై అనుమానంతో మరో ఆసుపత్రికి వెళ్లి టెస్టులు చేయించారు. డెంగీ ఏమీ లేదని రిపోర్ట్ ఇచ్చారు. బాబుకు ఏమీ కాదని చెప్పడంతో తప్పుడు రిపోర్ట్ ఇచ్చిన లావుక్యశ్రీ ఆసుపత్రి ఎదుట ఆందోళన చేపట్టారు. పేదలను మోసం చేస్తున్న ఆసుపత్రి నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
తారీఖు ఈ నెల 9వ తారీఖు 9వ నెలల బాబుకు ఫీవర్ వచ్చింది అనేసి ఇక్కడ వచ్చినాం. మెడిసిన్ రాసిండు, జ్వరం తక్కువ రాకపోతే మళ్ళీ రమ్మని చెప్పిండు. సరే అనేసి ఈ రోజు మళ్ళీ 18 తారీఖు ఈ రోజు మళ్ళీ వచ్చినాం. సార్ ఫీవర్ తగ్గలే ఏం తగ్గలే అని వచ్చినాం. సిఆర్బి సిబిపి అని 2 టెస్టులు రాసిండు. 2 టెస్టులు రాసి చేయించుకొని రాపోను. ఈ టెస్టులలో నాకు కొంచెం డౌట్ వస్తుంది, డెంగ్యూ జ్వరం టెస్ట్ చేపి అని అన్నాడు. టెస్ట్ చేపి అని చెప్పి ఫీజు కట్టుకుని అన్ని కట్టేసుకున్నాం. టెస్ట్ కానీ పంపించేసి రిపోర్ట్ వచ్చింది, డెంగ్యూ పాజిటివ్ వచ్చింది, ఇందులో 2-3 రోజులు అడ్మిట్ కావాలి మీరు, బాబుకు ఉందని అన్నాడు. నేనేమన్నా సార్ నేను అడవుడు వచ్చేసిన, ఈ డెంగ్యూ ఇలా టెస్ట్ చేయాలని నాతోటి ఇప్పుడు కాదు అడ్మిట్ కావాలంటే రేపు నేను వస్తుంటే రేపు అన్నం తినకుంటే రేపు తీసుకొని రండి, అడ్మిట్ అయితే చేయాలి మీరు, డెంగ్యూ ఉందని చెప్పేసి. సరే సార్ నాకు డెంగ్యూ అంటే నేను ఊళ్ళో ఆర్ఎంపీ డాక్టర్ ఉండు, అక్కడ నేను ట్రీట్మెంట్ చేయించుకుంటా, ఏమైనా మెడిసిన్ ఉంటే రాసివ్వండి సార్ అని చెప్పిన. అట్లా కూడా ఏమన్నా బయటికి ట్రీట్మెంట్కు నేను ఇయ్యను, ఎవరికి రాసివ్వను, నేను ఇయ్యను బయటికి అన్నాను.
దగ్గర.
బయటికి అన్నప్పుడు నేనేం చేసిన, సరే సార్ నా రిపోర్ట్ ఇచ్చాను తీసుకున్నా. తీసుకున్న తర్వాత నాకు ఫ్రెండ్ ఇలాంటి ఫ్రెండ్ వాడు కిట్టు ఇచ్చినా నీకు అని అన్నాడు. నాకు తెలియదు సార్ అప్పుడు కిట్టు వరకు, అప్పటి వరకు కిట్టు ఉందా అంటే కిట్టు ఇలా అన్నాడు. లోపలికి పోయి కిట్టు అడిగిన, నా కిట్ ఇవ్వండి సార్ ఇలా డెంగ్యూ జ్వరం అంటే, ఆడికి పోయిన తర్వాత టెస్ట్ దగ్గర ఏమన్నాడు, కిట్టు హాస్పిటల్కి పంపిస్తా అన్నాడు. హాస్పిటల్కి వచ్చి అడిగితే ఏమన్నాడు, కిట్టు అక్కడనే ఉంది టెస్ట్ దగ్గర అన్నాడు. ఆ టెస్ట్ దగ్గరకు పోయి అబ్బాయి నేను ఆయన ఎమ్మటి ఫాలో అయ్యేసరికి లోపలికి పోయేసరికి కిట్టు వేరే కిట్టు రాసిచ్చింది సార్ నాకు. ప్రెగ్నెంట్ కిట్ అనేది రాసిచ్చాను, ఇది మీ అబ్బాయి దాన్ని. ఈ కిట్టు తీసుకొని నేను వేరే దగ్గరికి పోయినా, రవి డయాలసిస్ సెంటర్ కానికి పోయి టెస్ట్ చేపిస్తే అక్కడ డెంగ్యూ జ్వరం లేదని రిపోర్ట్ ఇచ్చింది సార్. ఇక్కడనేమో ఉందని ఇచ్చేసారు లౌక్యశ్రీల, ఇక్కడనేమో లేదని ఇచ్చేసినారు.
ఇప్పుడు బాబు కండిషన్ ఎట్లుంది? మంచిగా ఉందా? బాబు మంచిగా ఉంది కదా?
ఇప్పుడు సార్ ఏమంటుండు అడిగితే, మీరు మా దగ్గర మళ్ళీ టెస్ట్ చేయించుకోండి, పాజిటివ్ వస్తే చూద్దాం మళ్ళీ అని అంటుండు.
ఒక్క నిమిషం. ఏ రిపోర్టర్ నేను మాట్లాడుతున్నాను. నేను డాక్టర్ రాజేష్ని, పీడియాట్రిషియన్, రికార్డ్ కావాలవుతున్నా.
ఇలాంటివి ఎన్ని మోసాలు జరుగుతున్నాయి ఏంది అసలు? టెస్ట్ వాళ్ళ దగ్గర ఉన్నది లేనట్టు లేని ఉన్నట్టు ఎట్లా ఇవ్వడం ఏంది? నా బాబుకు డెంగ్యూ జ్వరం ఉందని నాకే ఏమన్నా ప్రాబ్లం ఉండొచ్చి ఇప్పుడు నేను కింద పడిపోదు సార్. ఇప్పుడు నేను హార్ట్ స్ట్రోక్ ఉంటే నేను అడ్డం పడు డెంగ్యూ జ్వరం అంటే ఏంది, బయటకు పోతే ఎన్ని పైసలు అవుతుంది నేను అయితే చూస్తున్నా. ఇప్పుడు మేము అడ్మిట్ అంతే 15 తారీఖు నాడు వచ్చి ఓపీ తీసుకొని ఓపీ మీద వెళ్ళినా, ఈ రోజు కూడా మళ్ళీ తగ్గలే సార్ అని వెళ్ళిన నేను కావాలని చెప్పిండు.
మీరు ఎప్పుడు అడ్మిట్ అయ్యారు? అడ్మిట్ కాలేదు.
2 రోజులు లేదా 3 రోజులు అడ్మిట్ కావాలని చెప్పిండు సార్.
ఏ ఊరు మీది?
నాది కొలుకులపల్లి సార్, మాడుల మండలం, రంగారెడ్డి డిస్టిక్.